Hi friends, east facing two B H K house out సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, రేట్ ఎంత చెప్తున్నారు, లోన్ ఏమేమి చేయించారు అన్ని వివరంగా చెప్తాను. ఇదంతా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇదంతా కూడా ముప్పై ఇంటూ యాభై ఒకటి సైజులో నూట డెబ్బై గజాల్లో కట్టిన east facing two B H K house అండి. ఇది ఫ్రంట్ అంతా ఫార్టీ ఫీట్ రోడ్డు. కార్ అయితే దీనికి బయటే పార్క్ చేసుకోవాలండి. ఇదంతా ఫార్టీ ఫీట్ రోడ్డు, కారు బయట పార్క్ చేసుకోవాలి. దీనికి లోన్ ఏ విధంగా ఉందో చూపిస్తాను, ఒకసారి లోన్కి అయితే వెళ్దాం. మెట్లకి కాంపౌండ్ వాళ్ళకి గ్యాప్ అయితే ఇచ్చేసారు. సిట్అవుట్లో టైల్స్ కూడా వస్తాయండి. అన్నీ నైంటీ పర్సెంట్ వర్క్ అంతా అయిపోయింది. ఒక టెన్ పర్సెంట్ వర్క్ బ్యాలెన్స్ అయితే ఉంది. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చేసారు. నార్త్ వైపు ఫోర్ ఫీట్స్ వంద అయితే ఇచ్చారండి దీనికి. వెస్ట్ వైపు కూడా టూ ఫీట్స్ వంద ఉంటుంది. అలాగే సౌత్ వైపు కూడా టూ ఫీట్స్ వంద ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్ అండి. మెట్ల కింద తీసుకున్నారు, ఒకసారి చూడండి. ఇది బాగుంది. అవుటర్స్ ఎవరు వచ్చినా యూస్ చేసుకుంటాకి. మూడు ఇంటూ ఆరు సైజులో ఉంటుంది బాత్రూమ్. లోన్కైతే వెళ్దాం, ఒకసారి లోన్ ఏ ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఇదంతా హాల్ ఏరియా అండి ఇది. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా చూడండి ఒకసారి, బాగుంది. ఇరవై ఇంటూ పదిన్నర సైజులో హాల్ అండి ఇదంతా కూడా. నార్త్ వైపు ఒక డోర్ ఇచ్చారు, ఒక విండో కూడా ఇచ్చారండి దీనికి. ఇది టీవీ యూనిట్. హాల్కి డైనింగ్కి మధ్యలో ఆర్చ్ కూడా ఇచ్చారు, బాగుంది. ఇది డైనింగ్ ఏరియా అండి ఇదంతా కూడా. పూజ గది, కిచెను అన్నీ కూడా ఇచ్చేసారు దీనికి. పూజ గది అయితే చూపిస్తాను ఒకసారి. ఇది ఇదంతా పూజ రూమ్ అండి. ఇది నాలుగు ఇంటూ ఆరు సైజులో ఉంటుంది. ఇది ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు దీంట్లో. కిచెన్ అండి ఇది. You type platform అయితే తీసుకున్నారు గ్రానైట్తో. ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు. ఇదంతా స్టోరేజ్ అండి. ఇదంతా కూడా బాగుంది. ఈ కిచెన్ కూడా తొమ్మిది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుందండి ఇది. ఇది డైనింగ్ ఏరియా. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా చూడండి బాగుంది, బాగా చేయించారు. ఇది పన్నెండు ఇంటూ పది సైజులో ఉంటుంది. సౌత్కు ఒక డోర్ ఇచ్చారు, ఒక విండో ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా చూపిస్తాను ఒకసారి మీకు. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా చూడండి. కలర్ కాంబినేషన్ కూడా ఇంకా చేయించాలండి. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. ఈ స్ట్రక్చర్లో మీరు తీసుకుంటే కలర్ కాంబినేషన్ కూడా మీకు నచ్చిన విధంగా చేయించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒక టెన్ పర్సెంట్ వర్క్ అయితే బ్యాలెన్స్ ఉంది, అన్ని చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది మనకి. బీరువాకి కూడా కబోర్డ్లో పాయింట్ ఇచ్చేసారు. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. బాగుందండి. ఇది నాలుగున్నర ఇంటూ ఆరున్నర సైజులో బాత్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ బాగుంది. కమోడ్స్, ట్యాప్స్ అన్ని రిమైనింగ్ అన్ని మనకి చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది.
ట్యాప్స్, కమోడ్స్ అన్నీ కూడా బ్రాండెడ్ అయితే ఇస్తారు మనకి. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి పదిహేడు ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్ సైజు. బయటకైతే వచ్చేద్దాం. ఒకసారి బయట కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను మీకు. నార్త్ వైపు ఒక డోరు, ఒక విండో కూడా తీసుకున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది లోన్ సైడ్ ఇచ్చినవన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చేసారు ఇందులోని. చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ కూడా ఈ విధంగా ఉంటుందండి. దీని సైజ్ వచ్చేసి పదకొండు ఇంటూ పదిన్నర సైజులో ఉంటుంది. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. దీంట్లో వచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఇది నాలుగు ఇంటూ ఆరున్నర సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ కూడా. పైన కూడా ఒక అటకైతే ఇచ్చారు, వేస్ట్ సామాన్లు ఏమన్నా ఉన్నా వేసుకుంటానికి బాగుంటుందని. ఓ టెన్ పర్సెంట్ వరకు అయితే బ్యాలెన్స్ ఉందండి. మొత్తం ఎంత అయితే చేయించి మనకి ఇవ్వడం జరుగుతుంది. బాగుందండి, చాలా స్పేసెస్గా అయితే ఉంది. మొత్తం హౌస్ అంతా కూడా ముప్పై ఇంటూ యాభై ఒకటి సైజులో నూట డెబ్బై గజాల్లో కట్టిన east facing two B H K house అండి ఇది. ఈ స్ట్రక్చర్లో తీసుకుంటే కలర్ కాంబినేషన్లు అన్నీ కూడా మీకు నచ్చిన విధంగా చేయించి ఇవ్వడం జరుగుతుంది. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే రాజమండ్రి బొమ్మూరులో అయితే ఉంటుందండి. ఎస్ఆర్ఎం గోల్డెన్ సిటీ అండి ఇది. దీని రేట్ వచ్చేసి మీకు అరవై అరవై నాలుగు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు అండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది.
Hey there. Subscribe to my channel.
ఇదిగోండి, అక్కడ అయితే వాటర్ ట్యాంక్ వస్తుంది.
And also press this bell icon.
Construction అంతా కూడా మీకు నైన్ బై ట్వెల్వ్ పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి. మొత్తం బిల్డింగ్ అంతా కూడా బాగుందండి, చాలా నీట్గా అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది నూట డెబ్బై గజాల్లో కట్టిన హౌస్ ఇది. దీని రేట్ వచ్చి అరవై నాలుగు లక్షలు చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇది. ఫ్రంట్ అంతా ఫార్టీ ఫీట్ రోడ్స్, బయటే పార్కింగ్ చేసుకోవాలండి దీనికి. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి ఫోన్ చేయండి. మంచి రేటుకి అయితే మాట్లాడి పెట్టి మీకు ఇప్పించడం అయితే జరుగుతుంది. Thank you, thank you for watching.